Good morning all. అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము ఫెయిల్యూర్, ఓటమి. అదేంటండి, ఎవరైనా సక్సెస్ గురించి మాట్లాడతారు, సక్సెస్ అనే అంశాన్ని తీసుకుంటారు కదా, మీరేంటి ఓటమిని ఓటమి అనే అంశాన్ని తీసుకుంటున్నారు అని అంటే, ఒక్కొక్కసారి మన జీవితంలో మనం ఎంత కష్టపడినా, ఎంత యథార్థంగా, ఎంత నీతిగా మనం జీవించినప్పటికీ మన దగ్గరికి ఓటమి వస్తుందండి. లోకానుసారంగా మనం ఆలోచిస్తే దేవుడు నా పక్షాన లేడేమో, దేవుడు నన్ను చూడట్లేదేమో, ఆయనకు నాకు ఆ యొక్క ప్రతిఫలం ఇవ్వడం ఇష్టం లేదేమో అని అనిపించవచ్చు. కానీ దాని వెనక దేవుని యొక్క ప్రణాళిక దాగి ఉంది అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆనాడు యాకోబు కుమారుడైనటువంటి యోసేపును అతను ఎంత యథార్థంగా, ఎంత నీతిగా జీవిస్తున్నప్పటికీ తన అన్నల చేత అమ్మివేయబడ్డాడు. అమ్మివేయబడిన దేశంలో కూడా యథార్థంగా జీవిస్తున్నప్పటికీ అతని మీద నిందలు మోపి అతన్ని అవమానపరిచి అతన్ని జైల్లో వేసినట్టుగా మనం బైబిల్లో చూస్తామండి. యోసేపు జీవితంలో ఆ యొక్క దశల్లో మనం చూస్తే ప్రతి చోట కూడా అతనికి ఓటమి ఎదురైంది. ఎక్కడా కూడా అతను ఒక విజయం విజయంతో ఉన్నట్టుగా మనం చూడమండి. మరి ఆ యొక్క కుటుంబం చేత అమ్మివేయబడ్డం, ఆ తర్వాత ఆ యొక్క బానిసగా ఆ యొక్క దేశంలో జీవించడం, అక్కడ కూడా మరి అతని మీద నిందలు మోపి అతన్ని ఖైదు చేయడం, ఇదంతా కూడా ఓటమి, ఫెయిల్యూర్. కానీ అదే యోసేపును దేవుడు ప్రధానిగా చేసిన తర్వాత మరి తన కుటుంబం ఆహారం లేక ఐగుప్తు దేశానికి ఆహారం కోసం వచ్చినప్పుడు అదే యోసేపును కలుసుకున్నప్పుడు అతని అన్న మాట చాలా ప్రాముఖ్యమండి. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయము నాలుగో వచనం నుండి ఏడో వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, ఆదికాండం నలభై ఐదవ అధ్యాయము ఫోర్ టు సెవెన్. అంతటి యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. రెండు సంవత్సరం నుండి కరువు దేశంలోనున్నది, సేద్యమైనను కోతైనను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును. మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా నిలుపుటకు, ప్రాణముతో కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. మనం అంతకు ముందు చూస్తే ఎందుకని యోసేపు దే యోసేపు జీవితంలో అంత ఘోరంగా యోసేపు బాధపడాల్సి వచ్చింది అని అనిపిస్తుందండి. కానీ యోసేపు తన జీవితంలో తనకి ఎదురైనటువంటి ప్రతి సందర్భాన్ని చూశాడు. ఆ తర్వాత ఆ సందర్భానికి కారణాన్ని కూడా అతడు గమనించాడు. దానికి కారణం ఆ యొక్క దేశంలో ఆ యొక్క చుట్టుపక్కల అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా కరువు విస్తారంగా వస్తుంది, ఎవరికి కూడా ఆహారం దొరకదు. కాబట్టి ఆ యొక్క యోసేపు ముందుగా వెళ్ళి అక్కడ తన కుటుంబం కొరకు, ఇంకా అనేక మంది కొరకు వారిని రక్షించడం కొరకే అనే సత్యాన్ని అక్కడ మనం చూస్తామండి. అంటే దేవుని యొక్క ప్రణాళిక యోసేపు జీవితంలో ఉంది అనే సత్యాన్ని అతడు గ్రహించగలిగాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నం చేసినా ఓడిపోవచ్చు. మనం ఎంత కష్టపడినా మనం మనకి రావాల్సిన ప్రతిఫలం రాకపోవచ్చు. అలాగని చెప్పి మనం కృంగిపోకూడదు, మనం ప్రయత్నం చేయడం ఆగిపోకూడదండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదహారో వచనం మనం చదువుకున్నట్లయితే, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. ఇక్కడ మనం వాక్యంలో మనం గమనిస్తే నీతిమంతులు ఏడు మార్లు పడినను మరి తిరిగి లేస్తారు ఉందండి. ఏమంటే ఇక్కడ చిన్న సందేహం, నీతిమంతులు ఎందుకు పడిపోవాలి? వారు నీతిగా జీవిస్తున్నప్పుడు, వారు యథార్థంగా జీవిస్తున్నప్పుడు ఎందుకు వాళ్ళు పడిపోవాలి అని అంటే, ఒక్కొక్కసారి నీతిమంతుడైనను పడిపోవడం ద్వారా దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం జరగాల్సి ఉంటుంది. కాబట్టి మనం బైబిల్లో చూస్తే యోబు గ్రంథంలో యోబుని గురించి రాయబడింది, అతడు యథార్థవంతుడని, నీతిమంతుడని. అలాంటి యోబు తన జీవితంలో అన్నీ కోల్పోయి, తన ప్రాణం తప్ప అన్నిటినీ కోల్పోయాడండి. ఓటమి, ఫెయిల్యూర్, అన్నిటినీ కోల్పోయిన తర్వాత కూడా అతడు తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. తన భార్య అతని దగ్గరకు వచ్చి, నీవు ఇంకనూ నీ యథార్థతను విడవకుంటావా, నీవు దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని చెప్తుంది. అప్పుడు యోబు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు, దేవుని చేత మనం మేలు పొందాం, కీడు పొందుతా కదా అని మాట్లాడతాడండి. అంటే యోబు తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయినప్పటికీ తన విశ్వాసంలో అతను స్థిరంగా ఉన్నాడు. మరి దేవుని యొక్క చిత్తం యోబు యొక్క జీవితంలో ఉన్నది అనే సత్యాన్ని కూడా మనం చూస్తామండి. ఎందుకంటే మరి సమస్తాన్ని కోల్పోయిన యోబుని దేవుడు రెండింతలుగా ఆశీర్వదిస్తాడు. అదే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదో వచనం మనం చదువుకున్నట్లయితే, అందుకతడు మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. కాబట్టి మన జీవితంలో ఒక్కొక్కసారి మనం ఓడిపోవచ్చు, ఒక్కొక్కసారి ఓటమి అనేది మన జీవితంలోకి రావచ్చు. అలాంటి సందర్భంలో మనం కృంగిపోవడం, మనల్ని మనం గాయపరుచుకోవడం, మనల్ని మనం చంపుకోవడం అనేటువంటి విషయం అది మనం చేయకూడదండి. అది ఎంత మాత్రం వాటిని ఎంత మాత్రం దేవుడు అంగీకరించడు. మనం కృంగిపోకుండా మన విశ్వాసాన్ని మనం స్థిరంగా మనం కాపాడుకోగలగాలి. దీని వెనక దేవుని చిత్తం ఉందనే సత్యాన్ని మనం గ్రహించగలగాలండి. రెండవ కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము సిక్స్టీన్ టు ఎయిటీన్ వర్సెస్ మనం చదువుకున్నట్లయితే, Second Corinthians chapter four verses sixteen to eighteen. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
ఒక వ్యక్తి గెలిచేటప్పుడు ఎంతో ఆనందిస్తాడండి. కానీ ఓడిపోయిన వ్యక్తి నెక్స్ట్ సెకండ్, నెక్స్ట్ మూమెంట్ తన ఏం ఆలోచిస్తాడంటే, నేను ఎక్కడ తప్పు చేశాను, నేను ఎక్కడ సరి చేసుకోవాలి అని ఆలోచిస్తాడు. ఈరోజు మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి ఆ ఓటమి మనల్ని బలపరచడానికి, మనల్ని ఇంకా స్థిరులుగా మార్చడానికి అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి మన జీవితంలో మన ఆ యొక్క సందర్భాల్లో ఓటమి ఎదురైనప్పుడు మనం కృంగి మనం కృంగిపోకుండా దేవుని ఆత్మ ద్వారా మరింత బలాన్ని మనం పొందుకుందాం. మరింత పట్టుదల కలిగి ధైర్యంతో మనం ఇంకా పోరాడదాం. దేవుడు మనందరికీ విజయము దయచేయునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.